Hare Krishna, welcome to Kannayya's. ఈరోజు మనం పన్నీర్ బటర్ మసాలా కర్రీ చేసుకోబోతున్నాం. దానికి ముందుగా కళాయి తీసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. దాంట్లోకి 1 టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. దాంట్లోకి ఒక 4 లవంగాలు వేసుకోవాలి. తర్వాత 2 యాలకులు వేసుకోవాలి. ఒక నిమిషం అలా చిన్నగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 10-12 జీడిపప్పులు వేసుకోవాలి. అది కూడా ఒక నిమిషం అలాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పచ్చిమిరపకాయ ఒకటి వేసుకోవాలి. అది కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత ఒక 4 మీడియం సైజు టమాటాలు తీసుకోవాలి. అవి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అవి కూడా వేసుకొని బాగా ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉంచాలి. 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉంచి తర్వాత మూత తీసి 1 టీ స్పూను ఉప్పు వేసుకోవాలి. మొత్తం ఐటమ్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూస్ చేసుకోండి. చాలా బాగుంటుంది. ఆనియన్ లేకుండా చాలా చాలా బాగుంటుంది. చూస్ చేసుకోండి. ఆనియన్ తోటే కాదు, ఆనియన్ లేకుండా కూడా చాలా బాగుంటుంది. ఇదంతా గ్రేవీ కోసం అన్నమాట. ఇది ఒకసారి అలా కలిపేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మొత్తం టమాటాస్ అన్నీ మెత్తగా అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఒక 5 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. టమాటా అంతా మెత్తగా అయినంత వరకు మగ్గించుకోవాలి. 5 మినిట్స్ అయిపోయింది. దాని తర్వాత తీసి టమాటా మెత్తగా అయిందో చూసుకుందాం. మెత్తగా అయిపోయింది, మొత్తం అంతా మెత్తగా అయిపోయింది. ఇదంతా చల్లగా అయినంత వరకు చూసి చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. చల్లగా అయిపోయింది. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ జార్లో మాత్రం చల్లగా అయిన తర్వాతే మిక్సీ చేసుకోవాలి. వేడి మీద మిక్సీ చేసుకోకూడదు. మిక్సీ మెత్తగా, చాలా మెత్తగా ఫైన్గా క్రీమీగా వచ్చేంత వరకు మిక్సీ చేసుకోవాలి. ఇలా మెత్తగా క్రీమీగా ఉంది చూసారా, యమ్మీ యమ్మీగా క్రీమీగా ఉంది. క్రీమీగా వచ్చే వరకు చూసుకోవాలి. తర్వాత ఒక కళాయి పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో ఒక పావు చెంచా పసుపు, ఒక 2 టీ స్పూన్ల కారం. మనకు ఎంత సరిపడుతుందో అంత కారం వేసుకోవచ్చు. ఎక్కువ తినాలి ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినాలి తక్కువ వేసుకోవచ్చు. ఇది బాగా ఆయిల్లో మిక్స్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి ఒక 2 టీ స్పూన్ల కస్తూరి మేతి కూడా వేసుకోవాలి.
ఇది కూడా బాగా ఫ్రై చేసుకొని కలిసేంతవరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలా అంతా అందులోకి వేసి ఒకసారి ఈ కారం పసుపు బాగా కలిసేంతవరకు బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కలిసేంతవరకు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులోకి ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. అది మనం మిక్సీ పట్టుకున్నాం కదా, మిక్సీ జార్లో వేసుకొని వేసుకుంటే అయిపోతుంది. ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 1 టీ స్పూను ఉప్పు వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఈ రెండు కూడా బాగా గ్రేవీలో కలిసేంత వరకు కలుపుకోవాలి. మొత్తం ఐటమ్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూసి చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, share, subscribe. తర్వాత ఫ్రెష్ క్రీమ్ కానీ మేగడ ఉంటుంది కదా మన ఇంట్లో, మేగడ కానీ 2 టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చు. మేగడలో కొంచెం పంచదార వేసి బాగా మెత్త క్రీమీ అయ్యేంత వరకు బాగా కలిపితే బాగా క్రీమీ అవుతుంది. అది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మేగడే వేసుకుంటే బాగుంటుంది నాకు తెలిసి ఫ్రెష్ క్రీమ్ కంటే. వేసుకుని ఇలా ఒకసారి ఇలా బబుల్స్ వచ్చేంత ఉంచి తర్వాత 1 టీ స్పూను గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా కూడా గ్రేవీలోకి బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. బాగా కలిసేంత వరకు మనకి ఎంత థిక్నెస్ కావాలో అంత థిక్నెస్ వచ్చేంత వరకు కలుపుకొని దాంట్లోకి మనం పన్నీర్ క్యూబ్స్ బాగా కొంచెం పెద్దగానే కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇదంతా ఒక 200 గ్రాముల పన్నీర్ మొత్తం అంతా వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా గ్రేవీలోకి కలిసిపెట్టేట్టు కలుపుకోవాలి. వేసుకొని ఒక 2 నిమిషాలు, ఎక్కువసేపు ఉడికించుకోవద్దు, ఒక 2 నిమిషాలు ఉడికించాలి అంతే, ఎక్కువసేపు ఉడికించకూడదు. బాగా కలుపుకొని దాంట్లోకి 1 టీ స్పూను దించే ముందు 1 టీ స్పూను నెయ్యి బటర్ వేసుకోవాలి. పన్నీర్ బటర్ మసాలా కదా, బటర్ 1 టీ స్పూన్ దించే ముందు స్టవ్ ఆపే ముందు వేసుకొని మళ్ళీ బటర్ అంతా మొత్తం అంతా కలుపుకొని
కర్రీ రెడీ అయిపోయింది. థిక్నెస్ ఎంతవరకు వస్తుందో అంతవరకు ఉంచుకొని ఆ థిక్నెస్ సరిపోయింది. ఇప్పుడు భగవంతునికి నివేదిద్దాం. ఏదైనా ఆ రాధా మదన్ మోహన్కి నివేదించి మనం తీసుకోవాలి.
ఇప్పుడు స్మరించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ.